పెద్దలు, పూజ్యులు, మనందరి ప్రియతమ నాయకులు వాసన్నకు ముందుగా నమస్కరిస్తూ, వేదిక పైన ఉన్న సహచర శాసనసభ్యులకు, సమన్వయకర్తలకు, స్థానిక ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ పెద్దలకు, రాజన్న వారసులకు, జగనన్న సైనికులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్న పెద్దలారా, ఆత్మీయులారా. ఈరోజు వాసన్న నాకు కూడా అనేక దశాబ్దాలుగా వాసన్నతో వ్యక్తిగతంగా చాలా అటాచ్మెంట్ ఉంది. అనేక సందర్భాల్లో తిరుపతి వచ్చినప్పుడు కూడా అన్న నేను కలిసేవాళ్ళం. మా ఇంటి దగ్గరికి అన్న కూడా అనేక సార్లు ఫ్యామిలీతో కూడా వచ్చేవాడు. పర్సనల్గా మా ఇద్దరిది జగనన్నకు గట్టిగా ఉన్నటువంటి సైనికుల్లో మమ్మల్ని ఇద్దరిని కూడా ఒకరిని చూస్తారు. కానీ పెద్దలారా, ఒంగోలులో కొన్ని పరిస్థితులు ఈ మధ్య గమనిస్తున్నప్పుడు ఒంగోలు నిజంగా కూడా ఎప్పుడో వాసన్న చాలాసార్లు చెప్పేవాడు, ఒకప్పుడు ఎలా ఉండింది ఒంగోలు అంటే అశాంతికి, మర్డర్లకు, రౌడీయిజానికి ఒకప్పుడు నిలయంగా ఉన్న ఒంగోలును అన్నను మీరు ప్రజాప్రతినిధిగా ఎన్నుకున్న తర్వాత ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని తీసుకొచ్చారు. ఈరోజు ఒంగోలులో ఇంత ప్రశాంతమైన వాతావరణం ఉందంటే దాని వెనకాల అనేక సంవత్సరాల వాసన్న ఒక యజ్ఞం చేశాడు. ఈ రోజుకు నేను దగ్గరగా వాసన్న మంత్రిగా ఉన్నప్పుడు, రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కానీ, తర్వాత జగనన్న పీరియడ్లో కానీ మంత్రిగా ఉన్నప్పుడు చాలామంది మంత్రుల దగ్గరికి ఏ పార్టీ నాయకులు ఆ పార్టీ మంత్రి దగ్గరికి పోతారు, మిగతా వాళ్ళు కనీసం ఎదురెదురు కూడా కలవరు. కానీ వాసన్న మంత్రిగా ఉన్నప్పుడు మంత్రి ఛాంబర్కి వెళితే అన్ని పార్టీల నాయకులు ఒంగోలు నుంచి అయితే, ఈ జిల్లా నుంచి అయితే అందరూ అలాగే కనబడుతుంటారు. సరే, వాళ్ళు ఏమన్నా మనం ఓడించడానికి తీవ్రంగా కష్టపడ్డాడు, కొన్నిసార్లు ఊర్లో పోతే ఇబ్బంది పెట్టాడు, మా కార్యకర్తల మీద దాడులు చేశాడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నాడు మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు.
పని అవుతుందన్న నమ్మకం అన్ని పార్టీలకు ఉండేది. అన్ని పార్టీ నాయకులు వచ్చేవాళ్ళు. వస్తే తన పేజీలో ఉద్యోగస్తులు చెప్పేవాళ్ళు మాకు, అలా వాసన్న సార్ దగ్గరికి ఎవరైనా వచ్చారంటే ఎవరు వచ్చినా పని చేయమంటాడు అని. అందుకే వాసనను అందరూ అంటుంటారు అజాత శత్రువు అని. ఎవరితో శత్రుత్వం లేని వ్యక్తి వాసన్న. ఈరోజు ఇంత నిజంగా ఒక్కసారి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఇతర పార్టీ నాయకులు కానీ గుండె మీద చేసుకొని, మేము వాసనని కలవలేదు ఎప్పుడు మా జీవితంలో, ఏ పని అడగలేదు. మేము అడిగాము, వాసన నువ్వు పలానా పార్టీ కాబట్టి నువ్వు బయటికి పోని ఒక్కడు అన్నాడని చెప్తే మేము దేనికైనా సిద్ధం. తను ఒక్కడి తెలిసి అలా ఉన్నటువంటి వ్యక్తి, అంతగా అంత సౌమ్యుడిగా, అందరికీ ఆప్తుడిగా, తన దగ్గరకు వచ్చిన వాడు ఇంటికి వచ్చినా, ఆఫీస్కి వచ్చినా, ఎక్కడికి వచ్చినా వాడు సంతృప్తిగా ఇంటి నుంచి వెళ్ళాలనేటువంటి ఒక పెద్ద మనసుతో అందరితో ఉన్నటువంటి వాసనని ఈ